నేను నా మొహాన్ని చూపెట్టలేక హెల్మెట్ పెట్టుకొని తిరుగుతున్నానన్నా ఏ వార్డుకి వెళ్ళి ఎవరిని అడిగినా వాడు ఎవడో నీ ఎన్న కేకేని సన్నాసిని చేసి ఆడుస్తున్నాడట వాడి తమ్ముడిని కొట్టినా కూడా వాడిని ఏం పీకారా రాని రేపు పొద్దున నీ ఎన్నకు ఓట్లు ఎలా రా అని ఎదురుగా నవ్వుతూ వెనక అర్థం కాండ్రించి ఉమ్మేస్తున్నారన్నా వాడిని ఎమర్జెన్సీగా ఏదో వాడు చేయాలన్నా చెయ్యకుండా వదిలేసే వరకు వాడు ఏదో ఒక రోజున నడి రోడ్డున నిన్ను నీ వెహికల్ని ఆపి నీకు వార్నింగ్ ఇస్తాను అమ్మ పక్కనుంటే అమ్మకు కూడా గన్ను గురిపెట్టి అమ్మకు నీకు కలిపి వార్నింగ్ ఇస్తాడు జరిగే వరకు నువ్వు అది అది ఆ మాత్రం చాలన్న వాడికి రియాక్ట్సింగ్ అన్నా వాడి మీద రియాక్షన్ ఇవ్వమంటే లామిది మీద ఇచ్చాడేంటి రియాక్షన్ ఇవ్వు ఇవ్వమంటే ఇచ్చాడు అంటే జరగబోయేది చెప్పడం కూడా తప్పంటావా జరగబోయేది కాదు జరిగిందే చెప్పావు నువ్వు అంటే రోడ్డు మీద వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగిపోయిందా జరిగిపోయింది ఆవేశపడకు ఏంట మనం అనేది టైం మంది కాదురా వాడి టైం నడుస్తుంది సిటీలో నీ పేరు చెప్తే భయపడతారు నీకంత పేరు రావడానికి ఎంతో టైం పట్టింది కానీ నిన్ను దెబ్బ కొట్టగానే వాడికి నీకన్నా పెద్ద పేరొచ్చింది చూసావా పోలీసు వాళ్ళు టీవీ వాళ్ళు వాడిని మోసేస్తున్నారు వద్దురా ఈ టైంలో ఒక్క అడుగు నువ్వు తప్పుగా వేశావంటే ఒక్కో మెట్టు వాడు పైకెక్కుతాడు పండా కోసమే నువ్వు గొడవల్లోకి దిగావని వాడు అదే ఆ అమ్మాయి కోసం అని తెలిస్తే ఇంకేముంది అన్న స్టోరీ మీద అయిపోతుంది వాడన్నది నిజంరా వాడి గురించి మీరు చెప్తే విని తక్కువగా అంచనా వేశాను వాణ్ణి చూశాక వాడేంటో తెలిసింది వాణ్ణి బలంతో ఏమీ చేయలేం తెలివితో చంపాలి తెలివిగా చంపాలి నేను చెప్తావా అశోక్ సిగ్గు లేదు బుద్ధి లేదు నువ్వు అసలు మారుతావా నువ్వు మారవు ఎప్పుడు చూడు గొడవలు గొడవలు గొడవలే అమ్మ చెప్తే వినవు నాన్న చెప్తే వినవు ఫ్రెండ్స్ చెప్తే వినవు ఆఖరిగా దేవుడు చెప్పినా వినవరా నువ్వు అశోక్ నాకు తెలుసు అంజలి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు ఏం చెప్పాలని తీసుకొచ్చావు కూడా నాకు తెలుసు నా మీదే ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నావు నువ్వు నీ కోసం కూడా నేను మారట్లేదంటే నాకు శిక్ష పడాల్సిందే పడాల్సిందే నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే నువ్వే శిక్ష వేసినా నేను రెడీ Mira, te llené, te llené el tanú. ¡Ala, que! Mira, bro, nacte lindo. ¿Qué, qué? మీతో నాకే గొడవ లేవు మీకు కావాల్సిన మనిషి వేరెవరు అయి ఉంటారు వీళ్ళు కన్ఫ్యూజ్ అయిన తీసుకొచ్చారు చచ్చిపోవాలి ఏం చెప్తున్నారు మీరు వాడు మా దారి కట్టొస్తున్నాడు నేను అసెంబ్లీలో కూర్చోవలసిన వాడిని నన్ను పబ్లిక్లో దెబ్బతీశాడు నేను చేసుకోవాలనుకునే అమ్మాయిని వాడు ప్రేమిస్తున్నాడు అశోక్ నా కొడుకు ఒక్కప్పుడు కానీ ఇప్పుడు నాకు వాడికి ఏ సంబంధం లేదు అది నా కనవసరం నా కనవసరం వాడు బతకాలంటే ఒకటే ఛాన్స్ వాడి కాళ్ళు పట్టుకుంటావో కొట్టి కంట్రోల్లో పెట్టుకుంటావు మళ్ళీ వాడు నా జోలికి రాకూడదు నా ఎదురు పడకూడదు చూడండి నీ గొడవలు ఉంటే మీరు మీరు చూసుకోండి దయచేసి నన్ను లాగొద్దండి నేనేం తప్పు చేయలేదు రే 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 వాడి కనట నువ్వు చేసిన తప్పు నా మాట విడకపోవడం ఇంకో తప్పు మీరు నైనా చెప్పండి

హ్యాపీ డే థ్యాంక్ యూ అంకల్ బాయ్ బాయ్ పాప ముద్దు వస్తుంది కదా నాకు పిల్లలంటే ఇష్టం పసి పిట్టని చెప్పావు కదా నువ్వే పశువు పశువా పశువునే పాప నేనేం చేసింది డిస్టర్బ్ చేసింది ఎవరంటొచ్చినా అంతే ఎవడి కూతురు వచ్చేస్తే ఇంత టెన్షన్ అయిపోతున్నావే అదే నీ కూతురైతే అయితే నాకు చంపడం ఈజీ నీ పెళ్ళాన్ని చంపడం ఈజీ నిన్ను నిన్ను చంపడం చాలా చాలా అశోక్ ఎక్కడ్రా అశోక్ ఎక్కడ్రా అడుగు అశోక్ ఏంట్రా ఏంటి రయషో. మిజటి? నా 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 కివే అంథలేం ఇంది?!" నా నాన ఇందుగు.. నా పరింది నా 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 నా. నా నా నేనేదో అభిమానంతో వాడిని ఇక్కడికి లేదు వాళ్ళ చెల్లెలు వాడుకు అవకాశం ఏమంటే వాడు మారతాడనే వాళ్ళ నమ్మకాన్ని నమ్మే పాతవన్నీ మర్చిపోయి వాడిని ఇక్కడికి పిలిపించుకున్నాను నలుగురితో మంచిగా బ్రతకడం నాకు ఇష్టం నలుగురితో గొడవలు పెట్టుకోవడం వాడికి ఇష్టం కానీ ఇక కుదరదు నేను చెప్పినట్టు నడవాలి చెప్పనగ మీరేం చెప్పిన వింటాడు వాడి చదువుకి అర్హతకి సంబంధం లేకుండా మెకానిక్ గా బ్రతకడం నాకు ఇష్టం లేదు ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ ఢిల్లీలో ఉద్యోగం నాకు నచ్చిన ఉద్యోగం వాడికి నచ్చినా నచ్చకపోయినా చేయాలి వెంటనే జాయిన్ అవ్వాలి ఇవన్నిటికీ ఒప్పుకుంటే ఇంట్లోకి రమ్మను ఒప్పుకుంటాడ కానీ మీరే వాడితో చెప్పచ్చు ముందు వాడు మారాలి ఆ నమ్మకం నాకు కలిగిన రోజు నా కొడుకుతో మాట్లాడమని ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు నేనే మాట్లాడతాను అశోక్ చాలా ఆనందంగా ఉన్నాడు కదమ్మా ఇలా ఆనందంగా ఉండాలని నేను కోరుకున్నాను కానీ వాడే నా మాట వినలేదు ఇక నుంచి వింటాడంకా ఆ నమ్మకంతోనే వాడికి అవకాశం ఇచ్చాను కానీ ఈసారి ఏదైనా తేడా జరిగితే నేనే వాడికి దూరంగా వెళ్ళిపోతాను అలా వెళ్ళిపోతాం ఈ ఆనందం లైఫ్ అంతా ఉండాలి అలా ఉండాలంటే వాడి జీవితం నుంచి నువ్వు వెళ్ళి ఏ ఎందుకని అడగొద్దు నాకు ఈ ప్రేమలో అవి నచ్చవు వాడు నాకు నచ్చిన ఉద్యోగం చేస్తున్నాడు నాకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుంటాడు చేసుకోవాలి ఇందులో ఏ తేడా జరిగినా నేను బ్రతకను మా నాన్నంటే నాకు ప్రాణం నిన్ను కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను ఏదో ఒకరోజు మీ నాన్న నిన్ను తప్పకుండా ఇంటికి పిలుస్తారు నేను చెప్తే అది జరిగి తీరుతుంది నీ బాధ నాకు అర్థమైందమ్మా పాతికేళ్లు పెంచిన కొడుకు రెండేళ్లు దూరం అయితే పడే నా బాధ కన్నా నాలుగు రోజుల క్రితం మొదలైన నీ ప్రేమను వదులుకోవడం పెద్ద బాధ అనిపించదు వాడు ఢిల్లీ వెళ్లే వరకు మామూలుగానే వాడు వెళ్ళిపోయాక వాడి లైఫ్ నుంచి వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తావు కదా నీతో చాలా మాట్లాడాలనుందిరా ఇంటికి వచ్చిన కొడుకుని రెండు రోజులు కూడా ఉండనియకుండా ఎక్కడో ఢిల్లీకి పంపిస్తున్నారు ఈ మాత్రం దానికి నేను పిలవడం దేనికంట అమ్మా నన్ను పిలిచారు అదే చాలు ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు జాగ్రత్త అన్నా రే సిగ్నల్ పడింది రారా ఏంటి దూరంగా నించున్నావు ఎలాగో దూరం అవుతున్నావు కదా ఏంటి ఆ అదే దూరంగా వెళ్తున్నావు కదా చూడు నేను దూరంగా వెళ్ళేది నీకు దగ్గర అవ్వటానికి ముందు నాను మనసు గెలవని ఆ తర్వాత ఆయనే మనకి పెళ్లి చేస్తాను రియల్లీ క్రేట్ నీ బ్రెయిన్ దొబ్బకి अशोक గాడు ఢిల్లీలో పడ్డాడు ఆ అమ్మాయి వాడిని మర్చిపోతానని మాట ఇచ్చిందట ఇంత పవర్ ఉండి మేం ఏమీ చేయలేకపోయాం నీకు ఇంత మంచి ఐడియా ఎలా వచ్చింది లేకపోతే వాడు మీకు ప్రేమ లేదంటాడా చంపితే చావను నేను అనుకున్నప్పుడే చస్తాను అలాగే చంపేద్దాం నీ పెళ్లి ముహూర్తమే వాడి చావు ముహూర్తం రే నర్సింగ్ పంతులు గారికి ఫోన్ చేసి ఒక నెల రోజుల తర్వాత ముహూర్తం పెట్టమను అమ్మా నెల తందరేందుకురా ఎలక్షన్స్ అయిన తర్వాతే నీ పెళ్లి ఎమ్మెల్యే హోదాలో పెళ్లి కొడుకులా చూడాలరా నిన్ను నెల కదరా ఈలోపు నిశ్చితార్థం జరుగుతుంది ఆ అమ్మాయికి కూడా అశోక్ గారిని మర్చిపోవడానికి టైం ఇవ్వాలి కదరా అశోక్ ఎలా ఉన్నారా బానే ఉన్నాను గానీ అవును అంజలి ఇంటి అసలు ఫోన్ ఇచ్చలేదు ఏమోరా ఈ మధ్య నాకు కూడా కలవలేదు బహుశా ఊళ్ళో లేనట్టుంది అవును అక్కడ గొడవలు లేకుండా ఉన్నావు కదా ఇదంతా కాదు నువ్వు అర్జెంట్గా అంజలి ఇంటికి వెళ్ళి నాకు నన్ను నువ్వేం అడగొద్దురా నువ్వు ఇప్పుడు అంజలి వెళ్ళి నాకు ఫోన్ చేయించు నేను తనతో మాట్లాడాలి బానే ఉన్నాను బాయ్ ఇల్లంతా ఉంది అన్ని సర్దు నువ్వెంటే ఇంకా పాచరే అలా తగలవు మగ వచ్చే టైం అయింది మంచి చీర కట్టుకుని అరకిలో పౌడర్ తట్టించు నాలా అందంగా తయారవుతావు ఏంటన్నాయా హడావిడి పెళ్లి చూపులు కదమ్మా ఎవరికి నీకేనమ్మా నువ్వు అవునన్నా కాదన్న ఈ సంబంధం ఏ నువ్వు కాదని పొజిషన్ అమ్మా మనది అయ్యో వాళ్ళు వచ్చేసారు చూస్తూ నిలబడతావంటే రండి రండి నమస్కారం అత్తయ్య గారు ప్రయాణం బాగా జరిగిందా ఏంటి సికింద్రాబాద్ నుంచి హైదరాబాద్ రండి ఏంటమ్మా అలా చూస్తున్నావు నీకు కాబోయే అత్తగారు నమస్కారం పెట్టు వీడేంటి వరుస జరుపుతున్నాడు సంగతి తెలియనట్టుంది నువ్వు ఇంకా రెడీ కాలేదా ఇలా ఉన్నా నాకు కాబోయే కొడలు అందంగానే ఉంది నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు అంటే పెళ్లి ఫస్ట్ టైం కదా నిస్తా దాని కొత్త అని నేను సరి చెప్తాను మగవాడివి ఆడపిల్లకు నువ్వేం చెప్తావు నేను చూసుకుంటాను ఆనందంగా ఉంది ఉంది కదూ నాకు అలాగే కానీ ఈ విషయం విషయంలో ఉన్నవాడికి తెలిసిందనుకో పెళ్లి దయచేసి మీరు అందరూ వెళ్ళిపోండి నువ్వు ఇలా అంటావని తెలుసమ్మా నువ్వే కాదు నీ గొంతు కూడా అందంగా ఉంది కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు నా కొడుకు ఏం కావాలో నేను చూసుకునేదాన్ని ఇక నుంచి నువ్వే చూసుకోవాలి ఇందాక చెప్పాను నాకు పెళ్లి ఇష్టం లేదు నీకు వంటలు చేయడం అమ్మా భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహమాట పడడు ఏమండి నా మాట వినరా నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే క్లాసికలా వెస్టనా చెప్తే అర్థం కదా నేను అశోక్ ప్రేమిస్తున్నాను తెలుసు తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది నేను తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కాదే నీ మీద నా బిడ్డకున్న ప్రేమ అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా మర్చిపో నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసి ఉండేవాడు నా కొడుకు నా మాట విన్నాడు నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో నీకేం కాదు నేనున్నాను చూడమ్మా నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు అశోక్ని మర్చిపో ఆ రెండు నిమిషాల్లో ఈ చీర కట్టుకొని కిందకి రా కాస్త కటువుగా మాట్లాడుంటే ఏమనుకోకే త్వరగా వచ్చి ఏం ప్రాబ్లం లేదు అమ్మ చూస్తాను పంతులో అన్ని సిద్ధంగా ఉంచుకో నాన్నా నా అత్తా వెనక వైపు గోడ తొక్కి పారిపోతుంద నువ్వు వెళ్ళిపోవాలి నీకు వేరే దారి లేదు మర్చిపో హలో మర్చిపోం రాజేష్ యారా అందరూ బావునారా నాన్నగారు ని అర్జున్ ని అర్జెంట్ గానా ఎందుకురా బాబు ఏమో నాకు తెలియదు ఏదో అర్జున్ పనొందంట ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు ఒక్క నిమిషం అలాగేనండి ఆ రేయ్ ఈ రోజు అర్జెంట్ కి ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్నం వచ్చేమంటన్నారరా నాన్నా సర్లే ఇక్కడికి తీసుకొచ్చి వెళ్ళకుండా రా చెప్తాను ఏం జరిగింది రా ఎవరికి ఏం జరిగింది అయిందా ఏమైంది నానా ఎవరికేం జరిగింది నానా చెప్పండి నాన్న

ले, अम्मा, कहीं, अम्मा रह, अम्मा रह, अम्मा, अम्मा अनले पन ना मार, अ, ले, ले, अनले पन रह। ये इंद्र किंद्रा, आयुष ने टेंड्रा, अलार्म నాన్న ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం అశోక్ ఏంటి అలా ఉన్నావు ఏం లేదురా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కుట్టినా తిట్టినా నన్ను వదులు విడిపోవు కదా చచ్చి ఫోన్ అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా